హాయ్, హలో, నమస్తే. Welcome to R K communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు వెల్లమిల్లి సిద్ధాంతిగా పిలుచుకునే దండుమూడి వెంకటేశ్వరరావు గారు. అయితే జూన్ నెల ఐదు ఆరు తారీఖుల్లో పంచగ్రహాలు ఒక కూటమిగా ఏర్పడనున్నాయని, దాని వలన జరిగే మంచి చెడుల మీద చర్చించడానికి ఆయన వద్దకు వచ్చాం. నమస్కారం అండి. ఈ పంచగ్రహాల కూటమి అంటే ఏంటి?
నమస్తే అండి.
ఏ ఏ గ్రహాల కూటమిగా ఏర్పడినాయి?
కోదినామ సంవత్సరము, ఈ సంవత్సరము రాజు కుజుడు, మంత్రి శని. ఈ సంవత్సరము జూన్ ఆరో తేదీన ఆరు ఆరు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వైశాఖ అమావాస్య గురువారం రోజున వృషభ రాశిలో పంచగ్రహ కూటమి ఏర్పడనుంది. ఈ పంచగ్రహ కూటమి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఏర్పడుతూ ఉంటుంది. వృషభ రాశిలో రవి, చంద్రుడు, గురువు, బుధుడు, శుక్రుడు ఈ ఐదు గ్రహాల కలయిక పంచగ్రహ కూటమి. పంచగ్రహాల కలయిక పంచగ్రహ కూటమి అంటే పంచగ్రహాల సమూ సమూహ సమూహం, పంచగ్రహాల సమూహం అంటే ఐదు గ్రహాలు ఒకే చోట కంజెక్ట్ అయి ఉండటం. ఈ పంచగ్రహ కూటమి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఏర్పడుతూ ఉంటుంది. పంచగ్రహ కూటమి వలన దేశ భారతదేశ ఆర్థిక పరిస్థితులు సరిగా లేకపోవటం, అలాగే కుల మత వర్గ ఘర్షణలు జరగటం, సమ్మెలు బందులు, అనేక ప్రముఖ నగరాల్లో భయానక సంఘటనలు జరగటం, అలాగే పంచగ్రహ కూటమి వల్ల కొన్ని ఒడిదుడుకులు, అలాగే విపరీతమైన వర్షములు, తుఫాన్లు, అలాగే ప్రకృతి వైపరీత్యాలు కూడా సంభవించును. పన్నెండు సంవత్సరాల క్రితం ఇలాగ సంభవించినది. అలాగే బద్రీనాథ్, కేదార్నాథ్ అనే ప్రాంతాలు నీట మునుగుట కూడా మనం చూసి ఉన్నాం. అలాగే ఈ పంచగ్రహ కూటమి బృహత్ సంహిత, పరాశర సంహితలో చెప్పబడింది. ఈ పంచగ్రహాల కూటమి వల్ల చెడు ప్రభావాలు ఎక్కువగా ఉంటాయని బృహత్ సంహిత, పరాశర సంహితలో చెప్పబడి ఉంది, జ్యోతిష గ్రంథాల్లో చెప్పబడి ఉంది. అలాగే ఈ యొక్క మేషరాశిలో మేషరాశిలో మేషరాశి నుంచి మేషరాశిలో ఉన్న కుజుడు జలరాశి అయిన వృశ్చిక రాశిని చూడటం, అంటే ఎయిత్ ఎక్స్పెక్ట్ తోటి జలరాశి అయిన వృశ్చిక రాశిని చూడటం, జలరాశిలో జలగ్రహాలు ఉండటం, అలాగే లగ్నంలో మీనరాశిలో రాహు ఉండటం.
అంటే ఈ గ్రహాల కూటమి ప్రభావం ఎన్ని రోజులు ఉంటుందండి?
ఈ గ్రహాల కూటమి ప్రభావం నెల రోజులు, దాదాపుగా నెల రోజులు ఉంటుంది. ఖచ్చితంగా రేపు ఆరో తారీఖున ఏడో తారీఖున ఈ యొక్క కూటమి అనేది జరుగుద్ది. వృషభ రాశిలో జరుగుద్ది. ఐదు గ్రహాల కలయిక అనేది జరుగుద్ది. రవి, చంద్రుడు, బృహస్పతి, బుధుడు, శుక్రుడు ఈ ఐదు గ్రహాలు కూడా ఒకే రాశిలో కలుస్తూ ఉంటాయి, కలుస్తాయి. వృషభ రాశిలో కలిస్తే అంటే మన భారతదేశ లగ్నం వృషభ లగ్నము కాబట్టి వృషభ రాశిలో ఈ కలయిక అనేది కొంచెం దుష్పరా దుష్పరిణామాలు ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంటే దేశ ఆర్థిక పరిస్థితి సరిగా లేకపోవటం, సమ్మెలు, బందులు, అల్లర్లు, కుల మత వర్గ ఘర్షణలు, రాజకీయ రాజకీయ విషయాల్లో కొన్ని ఒడిదుడుకులు, కుల మత వర్గ ఘర్షణలు, సమ్మెలు, బందులు, భయానక సంఘటనలు కూడా ఏర్పడతాయి. ప్రకృతి వైపరీత్యాలు, వరదలు, తుఫాన్లు, సునామీలు, భూకంపాలు. భూకంపాలు అంటే ఆస్ట్రేలియా, కాశ్మీర్, కోల్కతా, ముంబై, ఢిల్లీ ఇటువంటి ప్రాంతాల్లో, ఇటువంటి నగరముల్లో భూకంపాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఇది ఈ యొక్క పంచగ్రహ కూటమి దుష్ఫలితాలు ఇస్తాయని పరాశర సంహిత, భృగు సంహితలో జ్యోతిష గ్రంథాలు చెప్పబడి ఉన్నది. పైగా ఈ సంవత్సరము పదమూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుండి ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు కుజస్తంభన అంటే కుజ కుజగురుల కలయిక పదమూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వృషభ రాశిలో కుజగురుల కలయిక వృషభ క్షేత్రంలో ఉండటం, ప్రకృతి వైపరీత్యాలు వస్తాయని గత వీడియోలో కూడా మనం తెలియపరిచాం. వర్షాలు, విపరీతమైన పంట నష్టములు. అలాగే ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుండి ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు కుజస్తంభన యోగం కలదు. కుజస్తంభన యోగం అంటే మిథున రాశుల్లో కర్కాటకలో కుజుడు స్తంభించడం. కుజస్తంభన యోగం వల్ల ప్రకృతి వైపరీత్యాలు, వర్షములు, అలాగే భూకంప భయాలు, అలాగే విపరీతమైన రోడ్ యాక్సిడెంట్స్, అలాగే విపరీతమైన భయానక సంఘటనలు, క్రిమికీటకాదుల వల్ల పంట నష్టములు, గాలి వర్షములు, వర్షాలు ఎక్కువగా ఉంటాయి. అట్లాగే మేషరాశిలో ఉండే కుజుడు వల్ల కుజుడు సప్తమ స్థా అష్టమ స్థానమైన వృశ్చిక రాశిని చూడటం, జలరాశిని చూడటం, అంటే జలగ్రహాలు జల జలరాశిలో ఉండటం, మీనరాశిలో రాహు ఉండటం, అలాగే కుంభరాశిలో ఉన్న శని దశమ భావం దశమ దృష్టితో వృశ్చిక రాశిని చూడటం, ఈ విధంగా చూడటం వలన జలగ్రహాలు జలరాశిని చూడటం వలన విపరీతమైన వర్షములు, అలాగే ప్రకృతి నష్టములు, ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అలాగే అమావాస్య గురువారం ది ఆరు ఆరు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ప్రత్యేకంగా శని భగవానుడి జయంతి. అలాగే శని భగవానుడి జయంతి రోజున ఏలినాడు శని, అష్టమ శని, కంటక శని, అలాగే అర్ధాష్టమ శని నడుస్తున్న రాసుల వారు ఖచ్చితంగా శనీశ్వరుడి ఆలయ దర్శనము, ప్రదక్షిణలు, అలాగే తిలదానములు చేయడం చాలా ఉత్తమము. అంటే కర్కాటక రాశి వారు, వృషభ రాశి వారు, వృశ్చిక రాశి వారు, మకర రాశి వారు, కుంభరాశి వారు ఈ విధంగా చేయటం ద్వారా వాళ్ళకి చక్కటి ఉపశమనం కలుగుద్ది. అలాగే ఈ యొక్క పంచగ్రహ కూటమి దుష్ప్ర దుష్ ఫలితాలు లేకుండా ఉండడానికి ప్రతి ఒక్కరూ కూడా, యావత్ ప్రజలందరూ కూడా శ్రీ లక్ష్మీ గణపతి, శ్రీ చండి, శ్రీ రుద్ర, శ్రీ విష్ణు, శ్రీ మన్యర్దేవత, శ్రీ ఆంజనేయ, శ్రీ లక్ష్మీ నరసింహ, పారాయణలు, శ్రీ దత్తాత్రేయ, శ్రీ లక్ష్మీ గణపతి పారాయణాలు, యజ్ఞయాగాది యాగాదులు, శ్రీచండి, కాలభైరవ, మంజర్ దేవత పారాయణములు చేయవలెను. అలాగే మేషరాశిలో ఉన్న కుజుడు కర్కాటక జలరాశి అయిన కర్కాటకాన్ని చూడటం, అలాగే మేషరాశిలో ఉన్న కుజుడు జల జలరాశి అయిన వృశ్చికాన్ని చూడటం, జలగ్రహాలు జలరాశిలో ఉండడం వల్ల విపరీతమైన వర్షములు, ప్రకృతి వైపరీత్యాలు, అలాగే భయానక సంఘటనలు, ప్రముఖ నగరాల్లో భయానక సంఘటనలు జరిగితే ఈ విధంగా పంచగ్రహ కూటమి ఉన్నది. పంచగ్రహ కూటమి వృషభ రాశిలో అంటే రవి, చంద్రుడు, గురువు, బుధుడు, శుక్రుడు కలయిక వల్ల ఏర్పడుతుంది. వృషభ లగ్నం అనేది భారతదేశ లగ్నము. అయితే రవి శుక్రులు కల కలవడాన్ని అస్తంగ అస్తంగత దోషం అంటారు. అంటే రవి గురులు యుద్ధంలో ఓడిపోవటం, అలాగే రవి శుక్రులు అస్తంగత దోషంలో ఉండటం, దీనివల్ల ఈ పంచగ్రహ కూటమి వల్ల ఈ పంచగ్రహ కూటమి వల్ల ఈ గ్రహాలు బల బలహీనం అవటం, దానివల్ల ప్రకృతి మీద ప్రభావం చూపిస్తే దక్షిణ భారతదేశంలో కొన్ని ఒడిదుడుకులు వచ్చే సూచనలు ఉన్నాయి. ఈ పంచగ్రహ కూటమి ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. రవి గురుడితో కల కలవడాన్ని మోడ్యమి అంటారు, దాన్ని మూడిమి అంటారు. రవి శుక్రుల కలక అస్తంగత దోషం అంటే రవి గురులు గ్రహయుద్ధంలో ఓడిపోవటం అని అని అర్థము. అలాగే అన్న సమారాధనలు, దేవాలయ నిర్మాణాలు, భజనలు, నామ సంకీర్తనలు చేయడం ద్వారా ప్రకృతి అంతా కూడా శాంతం పడి ప్రాంతము, దేశము, రాష్ట్రం అంతగా సస్యశ్యామలంగా ఉంటుంది. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.
అది సిద్ధాంతి గారు చెబుతున్నది. అయితే ఈ పంచగ్రహాల కూటమి ద్వారా ప్రకృతి వైపరీత్యాలతో పాటు అల్లర్లు, సమ్మెలు, బందులు వంటివి జరుగుతాయి. ఏదైతే పరిహారాలు కూడా ఆయన చెప్తున్నారు, పల ఏ ఏ పూజలు చేయాలని కూడా ఆయన చెప్తున్నారు. చూస్తూనే ఉండండి ఆర్కే కమ్యూనికేషన్ సిటీ.